హలో అండి, అందరికీ నమస్కారం. నూతన గృహ నిర్మాణానికి సంబంధించి నేను మార్కింగ్ చేయడం జరుగుతుందండి. ఇది వచ్చేసి సైట్ మనకు. అయితే ఇక్కడ మీరు గమనించవలసిన విషయం ఏంటంటే, మొదటిసారి కనుక మీరు మన ఛానల్ని వీక్షిస్తున్నట్లయితే దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మన ఛానల్లో గృహ నిర్మాణం మరియు వాస్తుపరమైన విషయాలు వీడియో రూపంలో పోస్ట్ చేయబడతాయి. అయితే ఇది మార్కింగ్ చేయడానికి, ఇల్లు నిర్మాణం చేసుకోవడానికి ఉన్న ప్లేస్ ఇది. చూడండి, ఇది ఈ విధంగా చెట్లు మొలిచి అక్కడక్కడ గడ్డి ఏర్పడి ఈ విధంగా కనిపిస్తున్నది. ఎప్పుడు కూడా మనం ఇల్లు నిర్మాణం చేసే ప్లేస్ అనేది నీట్గా ఉండేటట్టు ప్రయత్నం చేసుకోవాలి. ఆ భూమి కూడా మంచిగా చదునుగా ఉండేటట్టు ఉంటే మంచిదండి. అయితే దీనికి సంబంధించి చాలామంది ఏం చేస్తారంటే, చేసే తప్పు ఏంటంటే, కేవలం ఒక రోజు ముందు లేకుంటే పూజ చేసేటప్పుడు నవధాన్యాలను చల్లడం జరుగుతుంది. ఇది సరైన పద్ధతి కాదు. ఒక ఇల్లు నిర్మాణం చేయ చేయదలిచే పదిహేను రోజుల ముందు మీరు నవధాన్యాలు కనుక చల్లినట్లయితే, దాని తర్వాత నవధాన్యాలు అనేది మొలకెత్తితే ఆ భూమి అనేది మంచి భూమి అన్నట్టు. మొలకెత్తకుంటే ఆ భూమి నిర్మాణం చేయడానికి అనువైనది కాదని చెప్పి వాస్తుశాస్త్రం బోధించింది. కావున ముందు మీరు పదిహేను రోజుల ముందు నవధాన్యాలు చల్లినట్లయితే మీకు భూమి ఎలాంటిదని చెప్పి అర్థమవుతుంది. ఈ యొక్క టిప్ని మీ యొక్క గృహ నిర్మాణంలో పాటించండి. వాస్తు ప్రకారం నిర్మాణం చేయదలిచినట్లయితే తప్పకుండా ఈ విధంగా చేయండి. Thank you.